గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామి అమ్మవార్లను వివిధ పరిమళ పుష్పాలతో అంగరంగ వైభవంగా అలంకరించి రథంపై పురవీధుల్లో ఊరేగించారు. బాణాసంచా మంగళ వాయిద్యాల నడుమ శివనామస్మరణతో ఊరు ఊరు మారుమ్రోగిపోయింది. ఈ కార్యక్రమంలో కొడవలూరు తహసీల్దారు, ఆలయ కార్యనిర్వహణాధికారి, గ్రామ పెద్దలు, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి సోదరులు కొబ్బరికాయలు కొట్టి ఈ రథోత్సవాన్ని ప్రారంభించారు. గంగా పార్వతీ సమేత ఉదయ కాళేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రిని పురస్కరించుకుని అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామి అమ్మవార్లను వివిధ పరిమళ పుష్పాలతో అంగరంగ వైభవంగా అలంకరించి రథంపై పురవీధుల్లో ఊరేగించారు. బాణాసంచా మంగళ వాయిద్యాల నడుమ శివనామస్మరణతో ఊరు ఊరు మారుమ్రోగిపోయింది. ఈ కార్యక్రమంలో కొడవలూరు తహసీల్దారు, ఆలయ కార్యనిర్వహణాధికారి, గ్రామ పెద్దలు, వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి సోదరులు కొబ్బరికాయలు కొట్టి ఈ రథోత్సవాన్ని ప్రారంభించారు.
నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర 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 హర, ఓం నమ శివాయ, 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 హర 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 హర, ఓం నమ శివాయ.